మ్యూజిక్ షాప్ మూర్తి మనకి ఈరోజు మూవీ గ్రాండ్ రిలీజ్ అయితే జరిగింది. అయితే మూవీ కొన్ని చోట్ల ప్రీమియర్స్ అయితే వేశారు. దాని రెస్పాన్స్ అయితే దాని రివ్యూ నేను పెట్టబోతున్నాను. ఇప్పుడు ఈ మూవీ చూసిన తర్వాత అసలు మూవీ కథ ఏంటో చెప్తున్నాను. ఫస్ట్ వినుకొండలో మూర్తి అనే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు మ్యూజిక్ షాప్ అయితే ఉంటుంది. అజయ్ ఘోష్ గారు మూర్తి అంటే ఇక్కడ ఆయనకి పాతకాలం మ్యూజిక్ షాప్ ఎక్కువ క్యాసెట్లు అద్దెకి ఇవ్వడం, పాటలు ఎక్కించడం, ఏదైనా ఈవెంట్స్లో పాటలు పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాడు. ఇటు సంపాదన ఏమో సరిపోదు. వాళ్ళ వైఫ్ ఆమని గారు అయితే వద్దండి షాప్ వద్దు మనకి, మ్యూజిక్ షాప్ తీసేసి సెల్ షాప్ పెడదాం ఉంటుంది. అయితే మనోడు కూడా కొంచెం తికమకలో పడతాడు. అయితే అనుకోకుండా ఒక ఈవెంట్లో అన్ని పాటలు బాగా మిక్స్ చేసి మంచిగా అయితే ప్లే చేస్తాడు. అది జనాలకి అందరికీ నచ్చి నువ్వు డీజే అయ్యి ఉంటే బాగుండేది, డీజే అయ్యి ఉంటే బాగుండేది అని అందరూ అంటారు. ఓకే అయితే నేను డీజే అవ్వగలను అంటే యాభై ఏళ్ళ తర్వాత డీజే అవ్వాలంటే కొంచెం కష్టమే కదా, నేను డీజే అవ్వగలను పర్లేదు ఎలా అవ్వాలని చెప్పి తిరుగుతూ ఉంటాడు. ఆ టైంలోనే మనకి హీరోయిన్ చాందిని చౌదరి తను ఆల్రెడీ ఒక డీజే, కానీ ఇంట్లో వాళ్ళ ఫాదర్కి తెలియకుండా నేర్చుకుంటుంది. అటు వాళ్ళ ఫాదర్ కూడా ఒప్పుకోరు నువ్వు డీజే అవ్వకూడదని చెప్పి. ఒక డీజే కన్సోల్ అని ఉంటుంది, అదైతే పగలగొట్టేస్తారు. దాన్ని రిపేర్ చేయిందామని చెప్పి ఆ ఊర్లో తిరుగుతూ ఉండగా అప్పుడు మూర్తి మ్యూజిక్ షాప్కి అయితే వస్తుంది. అలా నువ్వు నాకు డీజే నేర్పిస్తే నేను దాన్ని రిపేర్ చేసి పెడతానని చెప్తాడు. అలా వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యి మనకు సెకండ్ హాఫ్ మొత్తం ఫైనల్గా డీజే అయ్యాడా లేదన్నది మూవీ స్టోరీ. ఇలా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఇవన్నీ మనకి సెకండ్ హాఫ్లో బాగా చూస్తాం. అంటే క్లైమాక్స్ కొంచెం ఎమోషనల్గా ఉంటుంది. ఇటు నిన్న అజయ్ ఘోష్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిన మాటలు కూడా చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. ఇటు మూవీ కూడా మంచి రెస్పాన్స్ ఉంది. నాకైతే సినిమాటోగ్రఫీ మొత్తం బాగా నచ్చింది. మూవీ ఒక గుడ్ వాచ్ అని చెప్పాలి. ఒక డెబ్యూ డైరెక్టర్గా మంచి సినిమా అయితే తీశాడు. It's a finally good watch. మంచిగా థియేటర్కి వెళ్ళి చూడండి. Thank you.